నగరంలో కుర్రకారుల బైకుల సౌండ్కు పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని జిల్లా SP AR. దామోదర్ తెలిపారు. స్థానిక మంగమూరు రత్నదీప్ స్టోర్ వద్ద 550 బైక్ సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ పాండురంగారావు, ఎస్ఐలు కొండయ్య, శ్రీనివాస్, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Sir, good evening. Last మనం ఒక డ్రైవ్ కండక్ట్ చేసాం ఒంగోలు టౌన్లో ట్రాఫిక్ వింగ్. సో టౌన్లో కొంతమంది యూత్ ఈ మోడిఫైడ్ సైలెన్సర్లు వేసి ఆల్రెడీ 2 టైమ్స్ చేసాం, చెప్పాం. ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తే లాస్ట్ 6 మంత్స్ నుంచి మనకు ఈ కుర్రాళ్ళు ఎవరున్నారో కొంత ఆక్తాయి కుర్రాళ్ళు ఈ సైలెన్సర్ మోడిఫైడ్ సైలెన్సర్లు వేసుకోవడం, అలాగే రోడ్ల మీద వెళ్తూ కాలేజెస్ దగ్గర, అలాగే రోడ్ల మీద వెళ్తుంటే ఆ సౌండ్ రావటం చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇది సౌండ్ పొల్యూషన్, అలాగే కొంత భయాందోళనకు గురి చేసేటువంటి సౌండ్లు, ప్రిస్క్రైబ్ చేసినటువంటి నామ్స్కి అగైనిస్ట్గా ఇవన్నీ వేసుకొని తిరగడం వల్ల టౌన్లో కూడా ఒక న్యూసెన్స్ లాగా ఉండేది. దీని మీద స్పెషల్ డే పెట్టాం. ఈరోజు దాదాపు 550 మోడిఫైడ్ సైలెన్సర్స్, ఇది ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అనమాట. ఇది ఒక్కొక్కటి 10,000, 20,000, 8,000 ఉన్నట్టు ఉన్నాయి, 25,000 ఉన్నట్టు ఉన్నాయి. దాదాపు 20-25 లక్షల రూపాయల ప్రాపర్టీ ఇదంతా కూడా వీళ్ళు కుర్రాళ్ళు ఈ విధంగా నాశనం చేశారు. డబ్బులు అంతా కూడా ఇది ప్రాపర్టీ కూడా ఈరోజు అన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. టౌన్లో అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది యూత్కి కానీ పేరెంట్స్కి కానీ, మీ పిల్లలు ఎవరైనా సరే ఇలాంటి మోడిఫైడ్ సైలెన్సర్లు వేసుకొని అందరినీ ఇబ్బంది పెట్టడం, అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, వేరే వేరే ఇష్యూస్ ఉన్నటువంటి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు రోడ్ల మీద ఈ సౌండ్లు ఒక్కసారిగా రావడం వల్ల వాళ్ళు భయాందోళనకు గురవుతారు. ఒక్కోసారి వాళ్ళు అన్కాన్షియస్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో ప్లీజ్ ఆల్ పేరెంట్స్ అలాగే స్టూడెంట్స్ ఎవరున్నారో వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా మానుకొని రెగ్యులర్గా ఏ సైలెన్సర్ ఉందో దాన్ని వాడుకుంటే చాలా మంచిది. అందరికి కూడా సౌండ్ పొల్యూషన్ ఉండదు, అలాగే న్యూసెన్స్ అనేది ఉండదు. ఇంకొకసారి మళ్ళీ స్పెషల్ డ్రైవ్లో దొరికితే ఈసారి వాళ్ళని క్రిమినల్ కేసులు పెట్టి లోపల పంపడం జరుగుతుంది. ఇది సీరియస్గా కొంతమంది ఆక్తాయిలకి డైరెక్ట్ వార్నింగ్ అందరికి కూడా. ఇంకొకసారి యూత్ ఎవరు కూడా ఈ టౌన్లో ఇలాంటి వాటికి అవకాశం లేదు, అటువంటి అవసరం కూడా లేదు ఈ టౌన్కి. Thank you.
Sir, ఈ బైక్ స్టిప్స్ కొడుతున్నారు.